హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Jawan Barya. మా ఇంటి దగ్గర అంటే తమిళనాడులో అమ్మవారి పూజ ఉందన్నమాట. సో అమ్మవారి జాతరకి ముందే మా ఇంటి నుండి పసుపు కుంకుమలు ఇవ్వాలనుకున్నాము. అయితే అవి తీసుకురావటానికని వెళ్తున్నాము, అమ్మని తీసుకొని వెళ్తున్నాము. అమ్మకైతే ఐడియా ఉంటుందని చెప్పి, అంటే పసుపు కుంకుమలు అంటే చీర, గాజులు ఇవన్నీ తీసుకోవాలి కదా, అవన్నీ తీసుకుందాం, అమ్మకైతే కొంచెం తెలుస్తుంది కదా అని చెప్పి వెళ్ళామన్నమాట. ఇక్కడ అమ్మవారికి రోజు కట్టే చీరల కలర్స్ కాకుండా ఏవైనా కాటన్లో సైడ్ అంచు వచ్చినవి అయితే విగ్రహానికి బాగుంటాయి అని చెప్పి అవే శారీస్ సెలెక్షన్ అయితే చేస్తున్నాము. మా పనిలో మేముంటే ఈ జవాన్ చూసారా ఏం పని, మీ పని మీరు చేసుకోండి అని తన పని తను చేసుకుంటున్నాడు. ఇక్కడ ఏవో స్పెట్స్, వాచెస్ అన్నీ చూస్తున్నాడు అనమాట. ఈ షాప్లో మల్టీ కలెక్షన్ ఉంటాయి. అయితే మేము ఇక్కడ శారీస్ ఏంటంటే మా ఇంటి నుండి బయటికి రాగానే విగ్రహం కనిపిస్తుంది. రోజు ఏం కలర్స్ కడతారో మాకు ఐడియా ఉంది. సో అలాంటి కలర్స్లో కాకుండా ఏదైనా డిఫరెంట్గా ఎప్పుడు కట్టని కలర్లో అలా తీసుకుందాము అనుకున్నాము. ఎల్లో అయితే అమ్మవారికి బాగుంటుంది, కానీ ఎప్పుడు కడుతూ ఉంటారని ఈ మధ్యలో ఉన్న పింక్ కలర్ అయితే సెలెక్ట్ చేసాము. ఫైనల్గా శారీ షాపింగ్ అయితే పూర్తయింది. ఆ తర్వాత అమ్మవారికి గాజులు కూడా పెట్టాలి కదా, సో మట్టి గాజుల్లోనే తీసుకుందాం అనుకున్నాము. స్ట్రీట్లోనే నేను ఎప్పుడు ఈ అంకుల్ దగ్గరే తీసుకుంటానన్నమాట. షాప్లో తీసుకుంటే ఏంటంటే ఇక్కడ బ్యాంగిల్స్ని అసలు చెక్ చేయనివ్వరు. ఇంటికి వెళ్ళి చెక్ చేసుకుంటే ఆల్మోస్ట్ బ్యాంగిల్స్ అన్ని విరిగిపోయే ఉంటాయి. ఈ అంకుల్ అలా కాదు, మొత్తం చెక్ చేసి ఒక్కొక్క గాజు కూడా చెక్ చేసి మనకి ఇస్తాడనమాట. అందుకే మట్టి గాజులు ఎప్పుడు కొన్నా సరే నేను ఇక్కడే కొంటాను. అండ్ నాకు ప్లెయిన్ బ్యాంగిల్స్ అంటేనే ఇష్టము. సో డజన్ అమ్మవారికి గాజులు అయితే ఇక్కడ రెడ్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇంక ఇదే అంకుల్ గాజులతో పాటు పసుపు కుంకుమలు, అమ్మవారికి పెట్టే తాలిబొట్టు అన్నీ అమ్ముతారనమాట. సో అక్కడే ఇంకా పసుపు కుంకుమలు కూడా తీసుకున్నాము. మేము మా పనిలో ఉంటే ఈ జవాన్ పనిలో జవాన్ ఉంటాడు. మీరు ఏదైనా చేసుకోండి, నేనైతే తినడం స్టార్ట్ చేస్తానని మొదట ఐస్ క్రీమ్తో స్టార్ట్ చేశాడు. ఎవరు చెప్పారండి అమ్మాయిలే పానీపూరి తింటారు, అమ్మాయిలే ట్యాగ్ చేస్తూ ఉంటారు. అసలు అమ్మాయిలు కాదు, అబ్బాయిలు కూడా చాలామంది పానీపూరి ఇష్టంగా తింటారు. అందులో ఈ జవాన్ కూడా ఒకరు. నేను అస్సలు తినను, నాకు క్వైట్ ఆపోజిట్ అనమాట. ఎక్కడ పానీపూరి బండి కనిపిస్తే చాలు తింటానని ఆగిపోతాడు. మొత్తానికి ఎలానో మా షాపింగు తిండి అయితే పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేసాం. అమ్మవారికి నిమ్మకాయ దండ కుడదామని చెప్పి వెనక ఉన్న మా నిమ్మ తోటలో, నిమ్మ తోట అని కాదు, నిమ్మ చెట్టు ఉంది, అక్కడి నుంచి నిమ్మకాయలు తెంపుకోవడానికి వెళ్తున్నాం. మా ఆయన నన్ను తిడుతున్నాడు. ఎందుకు తిడుతున్నాడు వాడు అడుగుతా. ఏయ్ ఏయ్ నన్ను ఎందుకు తిడుతున్నావు?
సంచి ఏమి ఎత్తుకోవాలి, దాంట్లో తెస్తాను నిమ్మకాయలు.
నువ్వేం చేస్తావు? నువ్వు ఎత్తుకోవచ్చు కదా.
నిద్రపోయి లేసింది.
బా నిద్రపోయి లేచాడు పెద్ద అమాయక చక్రవర్తి. ఆవలిస్తున్నాడు చూసావా ఎట్లా ఉంది?
అత్త ఉందా లేదా? లేనట్టుంది.
మా అమ్మ కూడా రెడీ అయింది నిమ్మకాయలకి వెళ్ళడానికి. Commando ready.
లోపల పెట్టుకోవాలి వాళ్ళు. ఆ కార్నర్లో ఉంది నిమ్మకాయ చెట్టు. సో మా ఇంటి వెనక ఉన్న ఖాళీ ప్లేస్ అన్నమాట ఇది. అంటే మా సంబంధించిన ప్లేసే. ఇక్కడ ఏంటంటే ఎప్పటికప్పుడు మొక్కలు ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని ఇలా ఎండిపోయాక మొత్తం తగలపెట్టేస్తూ ఉంటాము. అలా అయితే కొంచెం నీట్గా ఉంటుంది ఎప్పుడైనా వెళ్ళడానికని. నిమ్మ చెట్టు చాలా వెనక్కి ఉంటుంది. అలానే కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉన్నాయి.
తీక్షణంగా ఎందుకు ఆలోచిస్తున్నావు?
కాకపోతే కొబ్బరి చెట్లు ఆ హౌస్ కనిపిస్తుంది కదా, వాళ్ళకి సంబంధించినవి.
ఈ చెట్టు నిండా కొబ్బరికాయలే ఉన్నాయి అసలు.
చూడండి చెట్టు నిండా కాయ ఉందన్నమాట ఫుల్గా. ఈ సమ్మర్లో మనకి ఇలాంటి చెట్టు ఒకటి ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది కదా. ఇంత నిమ్మ చెట్టు ఉంది కానీ అమ్మవారికి నిమ్మకాయలు దొరకలేదు ఈసారి.
ఇళ్ళ అక్కడ ఉన్నాయి.
అమ్మవారికి మన చెట్లో బోల్డ్ ఉంటాయి కదా అని నేను దండ కుట్టిస్తామని అనేసుకున్నాను. ఇప్పుడు తీరా చూస్తే నిమ్మకాయ చెట్లు నిమ్మకాయలు ఉన్నాయి కానీ అన్ని పచ్చి పచ్చి కాయలు ఉన్నాయి.
నిమ్మకాయలు ఉన్నాయి కానీ అన్ని పచ్చికాయలు పచ్చిగా ఉన్నాయి.
అంటే నార్మల్ దండ కుట్టే వరకు ఆగితే చాలు చూడు, అలా ఉన్నా సరే.
అందుకోసం.
ఇదిగో ఇక్కడ. సరే ఇంకోసారి ఊపు. అయితే మేము వచ్చేసరికి చాలా నిమ్మకాయలు పచ్చిగా అనిపించాయి. అమ్మవారికి నిమ్మకాయలు దొరుకుతాయో లేదో అనుకున్నాం, కానీ ఫైనల్గా అక్కడక్కడ ఒక్కొక్కటి కింద పడినవి అన్నీ తీస్తే ఫైనల్గా అమ్మవారికి అనుకున్న దండకైతే ఇంకా కొంచెం ఎక్కువ కాయలే వచ్చాయి. ఇంకా మా అమ్మ అయితే చూసుకోవడం లేదు, ముందే మొక్కేస్తుంది దేవుడికి, ఇవ్వగలదా లేదా అని ఆలోచనే ఉండదు అని చెప్తుంది నాకు ఇక్కడ. సో ఫైనల్గా అమ్మవారు అన్న తర్వాత అనుకున్నది జరుగుతుంది కదా. నిమ్మకాయలు అయితే చాలా దొరికాయి మాకు. ఇక నిమ్మకాయలు నెక్స్ట్ డే మార్నింగ్ ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే అది కుట్టడం కూడా స్టార్ట్ చేసామన్నమాట. అంటే అమ్మవారి జాతర కోసం మా ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియో అన్నమాట. అలానే మా సరౌండింగ్ ఎలా ఉంది, మా ఇంట్లో ఎలా ఉంటుంది అన్నది కూడా ఈ వీడియో ద్వారా మీ అందరూ చూస్తారని చెప్పి ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట.
నువ్వు పట్టుకోపోతే కదా నువ్వు కింద ఎక్కద్దు, ఇది ఇలా ఏ పట్టుకో, ఇదేం పట్టుకోదు, కిందవే చేస్తాను.
అలానే నిమ్మకాయలు తీసుకొచ్చిన తర్వాత మొన్న చింతపండు వీడియో పెట్టాను కదా, అది కొంచెం మిగిలిపోతే ఇంకా ఇక్కడ అమ్మ వాటిని క్లీన్ చేస్తుందన్నమాట. ఆ వీడియోలో నేను ఒకే రోజు వీడియో కోస్ వీడియోలా పెట్టాను కదా. దాదాపు మేము త్రీ డేస్ వరకు చింతపండునైతే వలిచాము. ఇక నిమ్మకాయలు మేము తీసుకొచ్చిన తర్వాత అత్తమ్మ వాటిని వాష్ చేస్తుంది. వాష్ చేసిన తర్వాత అంటే అమ్మవారికి కదా వాష్ చేసి కుడదామని చెప్పి అసలు ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి, అమ్మవారికి మనం నెక్స్ట్ డే ఇస్తే ఒక టూ డేస్ ఉంటే బాగా పండుతాయి అని చెప్పి కొంచెం పచ్చివే క- కుట్టాము. అసలు ఆ పచ్చివి కాబట్టి అసలు కుట్టడానికి అస్సలు అయితలేదనమాట. నాతో అయితే అస్సలు కాలేదు. ఇంకా ఫైనల్గా మా అమ్మ ఎలానో బలం పూర్తిగా దండనైతే కుట్టింది. నిజంగా ఆ, అమ్మవారికి నేను దండ ఇస్తాము, ఎలానో నిమ్మ చెట్లో బోల్డు నిమ్మకాయలు వేస్ట్ చేస్తాం కదా, అమ్మవారి మెడలో ఉంటే చాలా బాగుంటుంది అన్న థాట్తో నేను మొక్కుకున్నాను. కానీ ఫైనల్గా అనుకున్న అవుట్పుట్ వచ్చేసరికి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నాకెందుకో అనుకున్నది దేవుళ్ళకి ఏదైనా ఇచ్చినప్పుడు కానీ అనుకున్నది జరిగితే నిజంగా ఆ రోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా ఈ నిమ్మకాయలు సక్సెస్ఫుల్గా అంటే మా హస్బెండ్ తెంపడము, మేము తీసుకురావడము, హ- మా అమ్మ కుట్టడము, మా అత్తమ్మ నిమ్మకాయలు కడిగి అంత చేయటం, ఇదంతా ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసేసరికి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారికి మా ఇంటి నుంచి పసుపు కుంకుమలు చాలా అంటే ఒక్కొక్క పనితో సాటిస్ఫాక్షన్గా చేసాం అనిపించింది. సో అలా మా ఇంట్లో వచ్చిన నిమ్మకాయలతో పాటుగా అరటి గెల కూడా కరెక్ట్ టైంకి వచ్చిందనమాట. జాతరకి రెండు రోజుల ముందే పసుపు కుంకుమలు ఇచ్చాం కాబట్టి ఆ రెండు రోజుల టైంలో పండుతాయని అరటికాయలే తీసుకెళ్ళి ఇచ్చాము. ఫైనల్గా మా ఇంటి నుంచి మేము అనుకున్న దానికంటే మోస్ట్ సాటిస్ఫాక్షన్గా పసుపు కుంకుమలు అమ్మవారికి వెళ్ళాయి. ఇంకా తమిళనాడులో అమ్మవారి జాతర ఎలా జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఒక్కొక్క అమ్మవారి పూజ ఒక్కొక్కలా జరుగుతుంది. సో ఇక్కడ ఎలా జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో మీరు చూడాలనుకుంటే వీడియోకి లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video till the end.